అందరికీ నమస్కారం. మంగళవారం నాడు ఈ వస్తువులను కొనడం మానుకోండి, లేదంటే కష్టాలు తప్పవు. జాగ్రత్త సుమా. మరి ఈ వీడియో చూసే ముందు జై ఆంజనేయ అని కామెంట్ చేయండి. అంతా మంచే జరుగుతుంది. ఈక వీడియోలోకి వెళ్ళిపోదాం. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం మంగళవారం ఆంజనేయస్వామి రోజు. అలాగే అంగారకుడికి మంగళవారం అంకితం చేయబడింది. ఈరోజు కొన్ని వస్తువులను కొనడం, కొన్ని తప్పులు చేయడం మంచిది కాదు. మరి అవేంటో ఇప్పుడే చూసేద్దాం. వారంలో ఒక్కో రోజు మనం ఒక్కో దైవాన్ని ఆరాధిస్తూ ఉంటాము. అలాగే వారానికి తగ్గట్టుగా మనం కొన్ని పనులని చేస్తూ ఉంటాము. కొన్ని పనులు ఆ రోజు చేయకూడదని, కొన్ని పనులు ఆ రోజు చేస్తే మంచిదని. ఇలా ప్రతి రోజుకు కూడా ఎన్నో నియమాలు ఉన్నాయి. మంగళవారం నాడు కూడా చేయకూడని పనులు కొన్ని ఉన్నాయి. హిందూమతంలో వారంలో ప్రతిరోజు ఒక దేవుడు, ఒక గ్రహానికి అంకితం చేయబడింది. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం మంగళవారం ఆంజనేయస్వామి రోజు. అలాగే అంగారకుడికి మంగళవారం అంకితం చేయబడింది. అంగారకుడు ఎరుపు రంగులో ఉంటాడు. మంగళవారం అంగారకుడుని పూజించడం వలన దోషాల నుంచి బయటపడచ్చని జ్యోతిష్య నిపుణులు చెప్తున్నారు. మంగళవారం నాడు ఎట్టి పరిస్థితుల్లో చేయకూడని తప్పులు. ఒకటి. గడ్డం గీసుకోకూడదు. మంగళవారం నాడు గడ్డం గీసుకోవడం మంచిది కాదు. ఇతర రోజుల కంటే మంగళవారం నాడు ఎక్కువ కోపం వస్తుంది. మంగళవారం నాడు షేవింగ్ చేసుకోకూడదు. షేవింగ్కి బుధవారం ఉత్తమ రోజు. రెండు. మినప్పప్పుని తినకూడదు. మంగళవారం నాడు మినప్పప్పుని కూడా తినకూడదు. మినప్పప్పు శని గ్రహానికి సంబంధించినది కనుక మంగళవారం నాడు మినప్పప్పు తినడం మంచిది కాదు. మూడు. గోర్లు కత్తిరించకూడదు. మంగళవారం నాడు గోర్లు కత్తిరించుకోవడం, పదునైన పరికరాలను ఉపయోగించి గడ్డం గీసుకోవడం, జుట్టు కత్తిరించుకోవడం లాంటివి చేయకూడదు. శనివారం నాడు కూడా ఇటువంటివి చేయకూడదు. గురువారం నాడు కూడా గోర్లు కత్తిరించుకోవడం మంచిది కాదు. నాలుగు. నలుపు దుస్తులు. మంగళవారం నాడు నల్లటి దుస్తులు వేసుకోవడం మంచిది కాదు. ఎరుపు రంగు దుస్తులు వేసుకుంటే మంచి ఫలితం ఉంటుంది. నలుపు రంగు దుస్తులు వేసుకుంటే మీ పురోగతిపై ప్రభావం పడుతుంది. మానసిక సమస్యలు కూడా ఎదుర్కోవాలి. ఐదు. భూమిని తవ్వకూడదు. హనుమంతుడిని భూమిపుత్ర అని కూడా పిలుస్తారు. మంగళవారం నాడు భూమిని తవ్వడం లాంటివి చేయకూడదు. ఇంటికి పునాది వేసుకోవడం లాంటివి కూడా మంగళవారం నాడు చేయకూడదు. సోమవారం, గురువారం ఇలాంటి వాటికి మంచిది. మంగళవారం నాడు వీటిని కొనుగోలు చేయకండి. మంగళవారం నాడు మేకప్ వస్తువులను కొనుగోలు చేయడం వలన భార్యాభర్తల మధ్య సమస్యలు వస్తాయి. మేకప్కి సంబంధించిన వస్తువుల్ని కొనుగోలు చేయడానికి సోమవారం, శుక్రవారం మంచిది.
మంగళవారం నాడు నల్లటి దుస్తులు కొనుగోలు చేయడం మంచిది కాదు. ఇది ప్రతికూల ప్రభావాన్ని కలిగిస్తుంది, శనిని ఆకర్షిస్తుంది. కనుక ఇలా చేయకండి. మంగళవారం నాడు ఇనుము లేదా ఇనుముతో చేసిన వస్తువులు కొనుగోలు చేయడం మంచిది కాదు. మంగళవారం నాడు చేయాల్సినవి. మంగళవారం నాడు హనుమంతుడిని, అంగారకుడిని ఆరాధించడం వలన విశేష ఫలితాన్ని పొందవచ్చు. ఆరోగ్యం బాగుంటుంది. మంగళవారం నాడు ఎర్రటి దుస్తులు లేదా కాపర్ రంగు దుస్తులు ధరించడం మంచిది. ఈరోజు ఎవరికీ అప్పు ఇవ్వడం కూడా మంచిది కాదు. ఈరోజు మంగళ మంత్రాన్ని జపిస్తే కూడా మంచి ఫలితం ఉంటుంది.